క్రీడల్లో గెలుపోటములు సహజమని, దేన్నైనా క్రీడా స్పూర్తితో స్వీకరించాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఆల్సమీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత మహమ్మద్ అబ్దుల్లా సహకారంతో స్థానిక జాంపేటలోని పోలీస్ గ్రౌండ్లో ఈ నెల 7వ తేదీన ప్రారంభమైన రంజాన్ కప్ 2025 టోర్నమెంట్ సీజన్ 3 నేటితో ముగిసింది. టోర్నమెంట్ ముగింపు వేడుకలకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై విన్నర్స్గా నిలిచిన కొంతమూరు లెవెన్స్కు, రన్నర్గా నిలిచిన కొంతమూరు సూపర్స్కు ట్రోఫీలను అందజేశారు. అలాగే man of the match, man of tournament, best batsmen, best bowler, best fielder తదితర అంశాల్లోని వారికి అహ్మద్ అబ్దుల్లా ట్రోఫీలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ యువ క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న అబ్దుల్లాను అభినందించారు. ఇటువంటి టోర్నమెంట్ల ద్వారా యువతలో శారీరక, మానసిక దారుఢ్యం రావడంతో పాటు కొత్త ఉత్సాహం వస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం ముస్లింలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. సిఎస్ఆర్ నిధులతో నగరంలోని ముస్లింల బరియల్ గ్రౌండ్ను శుభ్రం చేయిస్తామని అన్నారు. వక్ఫ్ బోర్డుకు త్వరలోనే కమిటీలు వేస్తామని అన్నారు. వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షిస్తామని అన్నారు. నగరంలోని మసీదులు, షాదీఖానాలను అభివృద్ధి చేస్తామని అన్నారు. ఆల్ సమీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత మహమ్మద్ అబ్దుల్లా మాట్లాడుతూ రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా యువతను ఉత్సాహపరిచేందుకు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం తాము ఆనవాయితీగా పెట్టుకున్నామని అన్నారు. తమకు ఎంతో పవిత్రమైన రంజాన్లో అందరూ సంతోషంగా ఉండాలన్నదే తమ భావమని, అందుకోసం తమకు సాధ్యమైన కార్యక్రమాలను చేస్తుంటామని అన్నారు. ఉన్న దాంట్లో పేదలకు సేవ చేయాలన్నదే అల్లాహ్ తమకు చూపించిన మార్గమని, రంజాన్ మాసం, రంజాన్ పండుగ పరమార్థం కూడా అదేనని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ముస్లిం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఎదిగినట్లు లేదు. ఓటమిని స్వీకరించు, పోరాడు, గెలిచినప్పుడు కళ్ళు కింద పెట్టుకొని 10 మందిని కలుపుకొని వెళ్ళు. అలా జరిగినప్పుడు గెలుపు నీ దగ్గర శాశ్వతంగా ఉంటుంది, ఓటమి నీ దగ్గర శాశ్వతంగా ఉండదు. ఆ ఆలోచనతోటే మీరు అందరూ వెళ్ళండి. అది ఈ క్రీడల్లో కానివ్వండి, జీవితంలో కానివ్వండి, పోరాడండి. తప్పకుండా అందరూ కూడా పోరాడాలి. వయసు ఉంది కాబట్టి, పోరాడే తత్వం ఉంది కాబట్టి జీవితంలోనే కాదు అన్ని అంశాల్లో కూడా విజయం సాధించేందుకు పోరాడాలని. వచ్చే సంవత్సరం మళ్ళా టోర్నమెంట్ జరుగుద్ది కాబట్టి ఓటమి చూసిన వారు గెలవడానికి వ్యూహాలు రచించండి. గెలిచిన వారు అహంకారంతో ఉండకుండా మరలా గెలవడానికి ప్రయత్నం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు.